Hi friends, welcome to Suryakiran realestate. ఈ రోజు మీకోసం మంచి ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ గల east face independent house friends. ఇది కింద మంచి మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. Fall ceiling fall ceiling lights మంచి కలర్స్ తో చాలా అట్రాక్టివ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, టూ బిహెచ్కే గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇప్పుడు మనం చూసేది వచ్చి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా విశాలంగా చాలా బాగుంటుంది. Low roof, fall ceiling fall ceiling lights and shelves ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ చేయించుకుంటే తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్ అయితే బయట అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకాలిటీ ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ లొకేషన్ మనకి ఉప్పల్ నుంచి జస్ట్ పన్నెండు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఘట్కేసర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల ఇండిపెండెంట్ హౌస్, జస్ట్ మనకి నలభై నాలుగు లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. ఇది హైదరాబాద్ మొత్తం మీద ఇంతకంటే తక్కువ ధర ఇచ్చేవారు ఎవరూ లేరు ఫ్రెండ్స్. ఇది నలభై నాలుగు లక్షలు మాత్రమే. ఇంటి ముందు ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. ఇది వచ్చేసి ఘట్కేసర్ మున్సిపాలిటీ కింద వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. Thank you, thank so much.